హరి ఓం. ఈనాటి మంత్రము క్షేత్రప్రియ, పుణ్యక్షేత్రములందు ప్రీతి గలవాడు. పుణ్యక్షేత్రమనగా అయోధ్య, కాశీ, మధుర, మాయ, అవంతిక ఇవన్నీ మోక్షపురులు. అదేవిధంగా తిరుమల ఇవన్నీ కూడాను అత్యంత పుణ్యక్షేత్రములు. ఇటువంటి పుణ్యక్షేత్రాలన్నిటి యందు ప్రీతి కలిగిన వాడే శ్రీ వెంకటేశ్వరుడు. అలాగే దయగల హృదయం ఎప్పుడూ కూడాను పుణ్యక్షేత్రమే. ఏ మానవుడైతే సాటి మానవులందరినీ సహాయం చేస్తూ సాటి మానవులందరి అభ్యున్నతి కోసం పాటుపడుతుంటాడో అటువంటి మానవుడి హృదయం ఎప్పుడూ పుణ్యక్షేత్రమే. ఆ పుణ్యక్షేత్రంలో ఎప్పుడూ ఆ శ్రీనివాసుడు నిలయమై ఉంటాడు. అటువంటి శ్రీనివాసుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం క్షేత్రప్రియాయ నమః. ఓం క్షేత్రప్రియాయ నమః. ఓం క్షేత్రప్రియాయ నమః.